అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మే 23న శక్తివంతమైన వైశాఖ పౌర్ణమి. ఇంట్లో ఇలా పూజ చేస్తే రాజయోగం వర్తిస్తుంది. వైశాఖ పౌర్ణమి పూజ. వైశాఖ పౌర్ణమి పూజ వైశాఖ మాసంలో శుక్లపక్షం రోజున వచ్చే పౌర్ణమిని వైశాఖ పౌర్ణమి అని అంటారు. రోజు చేసే పూజలు ఒక ఎత్తు అయితే వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున చేసే పూజలు మరో ఎత్తు. ఈ సంవత్సరం వైశాఖ పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, పౌర్ణమి రోజున ఎలా చేస్తే మంచిది, ఏ పరిహారాలు పాటించాలి విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ నెల 23న వైశాఖ పౌర్ణమి వచ్చింది. ఈ సమయంలో చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం ఉంది. వైశాఖ పౌర్ణమి నాడు గ్రహాలు అనుకూల కారణంగా అనేక శుభయోగాలు వచ్చాయి. దీనివల్ల ఈ పౌర్ణమి రోజున మీరు చేసే పూజలు రెట్టింపు ప్రయోజనాలు పొందుతారు. ఈ పౌర్ణమి నాడు శివయోగం, సర్వార్థ సిద్ధయోగం ఉంటుంది. అలాగే గురు శుక్రుల కలయిక వల్ల గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. గజలక్ష్మి రాజయోగంలో చేసే పూజల వల్ల మీ సంపాదన బాగా పెరుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని మనస్ఫూర్తిగా పూజించే భక్తులకు శ్రేయస్సు, ఐశ్వర్యం, అదృష్టం లభిస్తాయి. భవిష్యత్ పురాణం ప్రకారం ఈ వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించాడు. కాబట్టి అన్ని పౌర్ణముల కంటే ఈ వైశాఖ పౌర్ణమి చాలా శక్తివంతమైంది. మే 23న అనగా గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేసి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేవారు పూజ పూర్తయిన తర్వాత సత్యనారాయణ వ్రత కథను వింటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు అక్షంతలను చేతుల్లో తీసుకుని మనస్ఫూర్తిగా దేవునికి మీ కోరికలు ఉంటే అవి చెప్పుకుంటూ దేవుడికి నమస్కారం చేసుకొని అక్షింతలను మీ తలపై వేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న కష్టాల నుండి త్వరగా విముక్తి పొందుతారు. మీరు అనుకున్న పనులను ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అలాగే ఈ రోజున పూజ చేసేటప్పుడు పూజలో నైవేద్యంగా దేవునికి బెల్లం ముక్క నివేదిస్తే చాలా మంచిది. చివరగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనమై మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు చెబుతుంటారు.
పౌర్ణమి రోజున లలితా సహస్రనామం పారాయణం చేస్తే చాలా మంచిది. ఎవరైతే లలితా సహస్రనామాన్ని పారాయణం చేస్తారో వారికి ఎంతటి ఘోరమైన సమస్య అయినా సరే త్రిపుర సుందరి అమ్మవారి దయ వల్ల మీ సమస్యలన్నీ తీరిపోతాయి. పౌర్ణమి రోజున లలితా సహస్రనామాన్ని ఒక్కసారి చదివితే చాలండి. దీనివల్ల మీ దేహం చుట్టూ శ్రీచక్ర ఆకారం ఏర్పడుతుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చి కొబ్బరికాయను మీ పూజ గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయని మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. చాలామంది వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే రోజు పూజ చేసినంత పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. వైశాఖ పౌర్ణమి రోజున పచ్చి పాలను పంచదార బియ్యపిండి కలిపి రాత్రి 7 గంటలకు చంద్రుడికి అర్ఘ్యం సమర్పించాలి. అంటే చంద్రుడికి సమర్పిస్తే చంద్రుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఇష్టంతో సహా చంద్రాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. హిందూ పురాణాల ప్రకారం వైశాఖ పౌర్ణమి రోజున గంగా నదిలో తాబేలు అవతారంలో విష్ణువు నివసిస్తాడని, ఈ రోజున రావి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సూర్యోదయం తర్వాత రావి చెట్టుకు నీరు సమర్పించి 7 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు మొదట్లో పాలు పోసి దీపం వెలిగిస్తే మీకున్న అప్పుల బాధలన్నీ కూడా నెలలోపే తీరిపోతాయన్నమాట. మీ ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోవాలని ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేస్తే కనకధార సూత్రం పాటించాలి. పౌర్ణమి రోజున 1 రూపాయి బిళ్లకు పసుపు రాసి ఆ నాణాన్ని ఎరుపు రంగు వస్త్రంలో అంటే ఎరుపు రంగు క్లాతులో చుట్టి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో సంపదలు పెరిగి అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మీరు చేసే పనిలో ఏమన్నా ఆటంకాలు ఉంటే అవన్నీ కూడా విజయవంతంగా పూర్తి కావాలంటే పౌర్ణమి రోజున సాయంత్రం మీరు తప్పకుండా రావి చెట్టు దగ్గర ఆవు నూనెతో దీపం వెలిగిస్తే మీ పని ఏ అడ్డంకులు రాకుండా మంచి విజయాలను సాధిస్తారు. అలాగే పితృదోషం ఉన్నవాళ్ళు కూడా, శనిదోషాలు ఉన్నవాళ్ళు కూడా వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ప్రదక్షిణ చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించిన భక్తులు ఐశ్వర్యాన్ని పొందుతారు. పౌర్ణమి రోజున దేవతలను సంతోషపెట్టడానికి ఒక అద్భుతమైన రోజు. ఈ రోజున మనకు ఉన్నంతలో ఎవరైనా సరే పేదవారికి దానం చేస్తే చాలా మంచిదండి. ఇలా చేయడం వల్ల ఎంతో పుణ్యఫలం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ వైశాఖ పౌర్ణమి రోజున నెయ్యిని దానం చేయడం వల్ల మీ సంపద బాగా పెరుగుతుందని, గ్రహయోగ బాధలు తొలగిపోతాయని, దానం చేయడం వల్ల తొలగిపోతాయని విశ్వాసం పండితులు కూడా చెబుతున్నారండి.
అలాగే మీకు వీలైతే పేదలకు దానం చేసి ఆకలితో ఉన్నవారికి భోజనం పెడితే చాలా మంచిది. ఈ రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఎవరైనా సరే మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.